నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉదయగిరి కోర్టులో junior civil judge J Anjaiah చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, నేడు మనమందరం స్వాతంత్రం జరుపుకుంటున్నామంటే ఎందరో త్యాగవీరుల త్యాగఫలమేనన్నారు. వారి స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ముందుకు కొనసాగించాలని, మంచి ప్రవర్తనతో ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో second class magistrate Bharathi, lawyer Sudhakar, A S I Jayaraj, court constable Praveen, ఇతర కానిస్టేబుల్స్, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో అమరవీరుల త్యాగ ఫలితాలను మనం అనుభవిస్తున్నాము. వాళ్ళ యొక్క స్ఫూర్తిని మనం కూడా తీసుకొని ఈ దేశాన్ని మనం ముందుకు నడపాలని, వాళ్ళు ఎంత కష్టపడితో ఈ స్వాతంత్రం మనకు వచ్చిందో దాన్ని అర్థం చేసుకొని మనం కూడా సమాజం పట్ల మంచి ప్రవర్తనతో ప్రతి ఒక్కరికి సహాయక అనుగుణంగా ఉంటూ మనము వాళ్ళ యొక్క స్ఫూర్తిని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.